ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని మెదక్ మాజీ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో 1977, 1988 బ్యాచ్ ఓయూ క్యాంపస్ కాలేజీల మాజీ స్టూడెంట్ యూనియన్ ఆఫీస్ బేరర్స్ ఆధ్వర్యంలో ఓయూ గెస్ట్ హౌస్ లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మెదక్ మాజీ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి మాట్లాడుతూ ఓయూ నూతన వీసీ ప్రొఫెసర్ కుమార్ ను ఓయూలో కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఓయూలో నెలకొన్న సమస్యలను తమ వంతుగా సహకారం హామీ ఇచ్చామని తెలిపారు. ఓయూలో 1985లో చివరగా విద్యార్థి ఎన్నికలు జరిగాయని, మళ్లీ ఇంతవరకు కూడా ఎన్నికలు నిర్వహించలేదని, ఓయూలో విద్యార్థి ఎన్నికలు నిర్వహించాలని వీసీఎం కుమార్ ను కోరామని తెలిపారు.
చరిత్ర దాదాపుగా 107 సంవత్సరాల చరిత్రలో మొట్టమొదటిసారిగా ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ కాలేజెస్ 1977 నుంచి 88 వరకు ఉన్నటువంటి arts, science, law, college of commerce and management, engineering, technology,
education,
అదేవిధంగా కాలేజ్ ఆఫ్ పీజీ బషీర్బాగ్, దాంతోపాటు comprehensive college of education, that is BEd, ఇన్ని కళాశాలకు సంబంధించినటువంటి ఎలక్టెడ్ విద్యార్థుల ద్వారా ప్రత్యక్షంగా ఎన్నుకోబడిన విద్యార్థి సంఘ అధ్యక్షుల నుంచి కార్యదర్శుల వరకు దాదాపుగా 280 మంది విద్యార్థి నాయకులు ఉన్నారు. మొట్టమొదటిసారిగా అంటే ప్రాథమికంగా ఉస్మానియా యూనివర్సిటీ యొక్క గొప్పతనాన్ని, ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నటువంటి ఔన్నత్యాన్ని చాటే విధంగా ఒక ముగ్గురు నలుగురం కలిసి ఆలోచనలో మెదిగినటువంటి ఈ యొక్క సమావేశం. ఈ యొక్క సమావేశం ఇది మొట్టమొదటి సమావేశం మాత్రమే. దీని తర్వాత అనేక సమావేశాలు కూడా ఉంటాయి. దీని యొక్క ముఖ్య ఉద్దేశంలో మూడు ప్రధానమైనటువంటి, ఒకటి ఉస్మానియా యూనివర్సిటీని విద్యాపరంగా గతంలో ఎంత పెద్ద పేరుండెనో ఆ పేరుకు తగ్గట్టుగా ఇప్పుడున్నటువంటి నూతన వైస్ ఛాన్సలర్ గారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ, మరి ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి అనేక విభాగాలు, అంటే దాదాపుగా 212 విభాగాలు ఉన్నాయి ఇందులో. అంటే సైన్స్లో, ఆర్ట్స్లో, సోషల్ సైన్సెస్లో, లాలో, ఇంజనీరింగ్లో, టెక్నాలజీ, వీటన్నిటిని కూడా ఏ విధంగా బలోపేతం చేయాలి. గతంలో ఈ యూనివర్సిటీలో నుంచి చదువుకొని బయట విదేశాలకు వెళ్ళిన వారు, అదేవిధంగా ఈ యూనివర్సిటీలో చదువుకొని ఇక్కడే ఉన్నట్టు వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఈ విద్యాభివృద్ధికి, ఆర్థిక పరిపుష్టికి యూనివర్సిటీని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే ఒక సద ఉద్దేశంతోనే ఈరోజు ఈ యొక్క సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అనేక విషయాలు మీకు అందరు కూడా ప్రెస్ నోట్లు ఇవ్వడం జరిగింది. అన్నిటికంటే ప్రధానమైనటువంటిది ప్రపంచవ్యాప్తంగా డెమోక్రసీ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజాస్వామ్యంలో మరి ఆ ప్రజాస్వామ్యంలో ప్రత్యక్ష ఎన్నికలు అనేది చాలా ఇంపార్టెంట్. దాదాపుగా 1988లో లాస్ట్ చివరి ఎన్నికలైనవి. దాని తర్వాత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపుగా 100 యూనివర్సిటీలలో ఉస్మానియా యూనివర్సిటీ కూడా one of the biggest, largest, famous university, అంటే పేరు ప్రఖ్యాతులు గాంచిన యూనివర్సిటీ. మరి దేశవ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలో ఎలక్షన్స్ అవుతున్నాయి. కేవలం మరి ఉస్మానియా యూనివర్సిటీ కాకతీయ యూనివర్సిటీలో జరగడం లేదు. కాబట్టి అది కూడా ఒక అంశం మాత్రమే, అది వీసీ గారి చేతిలో లేదు. కానీ ప్రభుత్వానికి నివేదించవలసిందిగా వారికి మేమందరం కూడా కలిసి వారికి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మరి యూనివర్సిటీని రాబోయే కాలంలో మరి ముఖ్యంగా ఆర్థికంగాను అదేవిధంగా విద్యాపరంగాను ముందు ముందుకు తీసుకుపోయే విధంగా మా వంతు కృషిగా we are the torch bearers of the Osmania University. మేము అనేక వివిధ ఆర్గనైజేషన్ సంబంధించిన వాళ్ళం, వివిధ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళం అందరం ఉన్నప్పటికీ ఇక్కడ కేవలం ఉస్మానియన్స్ అంటే ఉస్మానియా యూనివర్సిటీ యొక్క విద్యార్థులుగా, ఉస్మానియా యూనివర్సిటీ యొక్క పౌరులుగా, ఉస్మానియా యూనివర్సిటీ యొక్క బిడ్డలుగా యూనివర్సిటీని ఎందుకు ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు జరిగింది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.